పాకిస్తాన్కు భారత్ మరో షాక్ ఇచ్చింది. పాకిస్తాన్ ఓడల రాకపోకలపై నిషేధం విధించింది. భారత ఓడలు పాకిస్తాన్కు వెళ్లడంపైన నిషేధం విధించింది. భద్రతా సమస్యలు, జాతీయ ప్రయోజనాల దృష్ట్యా నిర్ణయాన్ని వెల్లడించిన డైరెక్టర్ జనరల్ ఆఫ్ షిప్పింగ్ ఎగుమతులు దిగుమతులపైన నిషేధాన్ని విధించింది. భారత్ పాక్ నుంచి వచ్చే అన్ని రకాల దిగుమతులపై ఈ నిషేధం కొనసాగనుంది. నోటిఫికేషన్ జారీ చేసింది కేంద్ర వాణిజ్య వ్యవహారాల శాఖ మంత్రిత్వ. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
రైట్ బలరాం, పాకిస్తాన్ పైన పెహల్గాం ఉగ్రదాడి తర్వాత అష్టదిగ్బంధనం అయితే ఇంకా భారత్ చేస్తూనే ఉంది. గతంలో ఏదైతే సింధు నది జలాలకు సంబంధించిన నిలిపివేత కావచ్చు, అది గగనతలం పైన పాకిస్తాన్ కి సంబంధించిన ఏ ఫ్లైట్ ను కూడా భారత్ భూభాగంలోకి రానివ్వకుండా నిషేధాజ్ఞలు విధించడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఓడరేవులకు సంబంధించి కూడా పాకిస్తాన్ జెండాతో ఉండే ఏ ఓడరేవును కూడా భారత్ భూభాగంలోకి రానిచ్చేది లేదు అంటూ కూడా చెప్పడం జరిగింది. ఒకవైపు ఓడరేవులను అదేవిధంగా విమానాలను రద్దు చేస్తూనే వాణిజ్యానికి సంబంధించిన అంశంలో పాకిస్తాన్ కి సంబంధించిన ఎటువంటి వస్తువులను కూడా మేడ్ ఇన్ పాకిస్తాన్ కి సంబంధించిన ఏ వస్తువులను కూడా భారత్ లోకి అనుమతించేది లేదంటూ కూడా చెప్పడం జరిగింది. దీంతో ఇప్పటికే ఆర్థికంగా కుదేలైన పాకిస్తాన్ పైన మరింత తీవ్ర ప్రభావాన్ని చూపే పరిస్థితి అయితే కనపడుతుంది. ఒకవైపు యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ ఇటు పీఓకే వద్ద పాకిస్తాన్ ప్రతినిత్యం కూడా పెహల్గాం ఉగ్రదాడి తర్వాత ప్రతిరోజు కూడా ఏదో ఒక విధంగా కవ్వింపు చర్యలు చేపడుతున్న పాకిస్తాన్ కి ఇటు ఆర్థిక పరమైన దెబ్బ తగులుతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో సింధు నదీ జలాల విషయంలో కూడా పాకిస్తాన్ లో సంబంధించిన మంత్రులు కూడా తీవ్ర స్థాయిలో స్పందించడం జరిగింది. పాకిస్తాన్ కి నీళ్లను ఆపడం అంటే యుద్ధానికి ఆహ్వానించడమే అంటూ కూడా కొంత మేకపోతు గాంభీర్యం అనేది ప్రదర్శించిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఒక్కొక్కటిగా కూడా పాకిస్తాన్ ని పూర్తిగా ఆర్థికంగా దెబ్బతీసే ప్రయత్నాలు అయితే భారత్ చేస్తుందని చెప్పొచ్చు. ఒకవైపు నదీ జలాలను నిలిపివేత, మరొక వైపు భారత భూభాగంలోకి పాకిస్తాన్ కి సంబంధించిన విమానాల రద్దు, అదేవిధంగా ఇప్పుడు తాజాగా ఓడలకు సంబంధించిన నిర్ణయము, ఎగుమతులు దిగుమతులకు సంబంధించి కూడా గతంలో పాకిస్తాన్ కి సంబంధించి ఏ వస్తువులైనా సరే భారత్ లో మార్కెట్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు తాజాగా ఈ నిర్ణయంతో పాకిస్తాన్ కి సంబంధించిన ఏ వస్తువులు కూడా భారత్ లోకి వచ్చే పరిస్థితి లేదు. ఇంకా దీంతో మరింత ఆర్థిక భారాన్ని అయితే పాకిస్తాన్ ఎదుర్కొనే పరిస్థితి అయితే తలెత్తుతుందని చెప్పొచ్చు బలరాం.
అంటే తాజా నిర్ణయాలతో ఆర్థికంగా పాకిస్తాన్కు ఎటువంటి దెబ్బ తగిలే అవకాశం ఉంది? ఎంత మేర అంచనాలు ఉన్నాయి? విశ్లేషకులు ఏం చెప్తూ ఉన్నారు?
బలరాం, ఒకవైపు మన దేశం నుంచి పాకిస్తాన్ కి సంబంధించిన కీలక ఔషధాలకు సంబంధించిన ఎగుమతులు కూడా గతంలో భారత్ పాకిస్తాన్ కి సహాయం చేసేది. మెడిసిన్స్ తయారీలో సంబంధించిన బల్క్ డ్రగ్స్ అన్నింటినీ కూడా భారత్ నుంచే పాకిస్తాన్ కొనుగోలు చేసేది. అయితే వాటిపైన మొదట నిషేధం, ఏదైతే ఎగుమతులకు సంబంధించిన అంశానిపైన మొదట నిషేధం విధించడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా పాకిస్తాన్ నుంచి కొన్ని కీలక వస్తువులు అంటే మన గాజుకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఇతర వాటిపైన కూడా పాకిస్తాన్ నుంచి భారత్ దిగుమతి చేసుకునేది. అది కేవలం 0.5% మాత్రమే భారత్ పైన ప్రభావం పడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఎగుమతులకు సంబంధించి మాత్రం పాకిస్తాన్ ఏదైతే దిగుమతులు చేస్తుందో దాంట్లో మొదట ప్రాధాన్యతగా ఔషధాలకు సంబంధించినది ఉంది. ఆ తర్వాత టీ కాఫీలకు సంబంధించిన ఎగుమతులు కూడా భారత్ నుంచే పాకిస్తాన్ తీసుకుంటూ ఉండేది. ఆ తర్వాత వీటన్నిటిపైన కూడా పాకిస్తాన్ కి సంబంధించి ఇంకా దీన్ని తీవ్రతరమైన పరిస్థితులను ఎదుర్కొనే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఆర్థికంగానే ఇబ్బంది పెడుతూ ఉన్న భారత్ మరొక వైపు కూడా ఏ నిమిషమైనా యుద్ధానికి సిద్ధమంటూ కూడా సంకేతాలు ఇస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఇటు నేవీ దళాలకు సంబంధించి కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కూడా ఎప్పటికప్పుడు డ్రిల్స్ చేస్తూ పరీక్ష చేసుకుంటున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇటు ఒకవైపు ఆర్థికంగా పాకిస్తాన్ దెబ్బతీస్తూనే మరొక వైపు ఏ నిమిషం యుద్ధం వచ్చినా సరే మేము సిద్ధంగా ఉన్నామన్న సంకేతాలను మాత్రం భారత్ పాకిస్తాన్ కు గట్టిగానే చెప్పే ప్రయత్నం చేస్తుందని చెప్పొచ్చు బలరాం.
అంటే ఇప్పటికే సింధు నదీ జలాల ఒప్పందం నుంచి చూసుకుంటే ప్రతిరోజు కూడా ఒక్కొక్క రంగం మీద భారత్ అయితే చాలా వ్యూహాత్మకంగా కట్టడి చేస్తూ పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. నెక్స్ట్ ఎటువంటి స్టెప్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి? ఎటువంటి ప్రణాళికలతో భారత ప్రభుత్వం కావచ్చు, మరోవైపు ఆర్మీ కావచ్చు, ఎటువంటి పక్కా ప్రణాళికలతో ప్రతి స్టెప్ తీసుకుంటూ ఉన్నారు?
రైట్, ఒక విధంగా చూసుకుంటే అంతర్జాతీయంగా ఇప్పటికే పాకిస్తాన్ కి అనేక దేశాలు కూడా కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఉగ్రవాదం పైన భారత్ చేసే పోరులో సహకరించాలి, ఉగ్రవాదాన్ని అణిచివేయడంలో భారతదేశానికి సహకరించాలంటూ కూడా వివిధ దేశాలు పాకిస్తాన్ కి సూచిస్తున్నప్పటికీ ఉగ్రవాదానికి సంబంధించిన ఆనవాళ్లు కూడా పాకిస్తాన్ లో లేవు. ఇదంతా కూడా భారత్ తమ పైన కొంత ఆరోపణలు చేసే ప్రయత్నమే తప్ప మా భూభాగంలో ఎటువంటి ఉగ్రవాదులు లేరు అనేది చెప్పాలన్న ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా అనేక రుజువులను ఇప్పటికే భారత్ వివిధ దేశాల రాయబారులకు కూడా ప్రత్యక్షంగా చూపించడం జరిగింది. పెహల్గాం ఉగ్రదాడిలో పాకిస్తాన్ ఏ విధంగా ప్రత్యక్ష పాత్రను ఇందులో ప్రదర్శించిందన్న దానిపైన కూడా ఇప్పటికే కీలక ఆధారాలను కూడా వివిధ దేశాలకు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా కూడా ఇటు సింధు నది జలాల తర్వాత ఏదైతే నదీ జలాలను పైనే 80% కూడా ఆధారపడ్డ పాకిస్తాన్ కి సింధు నది జలాలను దాని ఉపనదులను కూడా ఆపడంతో ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరి అవుతున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఈ ఎగుమతులు దిగుమతుల పైన కూడా నిషేధాజ్ఞలు విధించడము, అదేవిధంగా భారత్ భూభాగంలోకి ఇటు ఏదైతే ఎయిర్ క్రాఫ్ట్ కు సంబంధించి కావచ్చు, నేవీకి సంబంధించి కావచ్చు, ఓడరేవులను కూడా పూర్తిగా నిషేధించడం అంటే పూర్తిగా భారత్ తోటి వాణిజ్య వ్యాపారాలకు సంబంధించిన మొత్తం పూర్తిగా కూడా బంద్ అయినట్టుగానే చెప్పుకోవచ్చు. ఒకవైపు పాకిస్తాన్ ను ఆర్థికంగా దెబ్బతీస్తూనే మరొక వైపు ఉగ్రదాడి వేటకు సంబంధించి కూడా పాకిస్తాన్ కి సంబంధించి కీలక విషయాలను కూడా సేకరించడం జరిగింది. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత రంగంలోకి దిగిన ఎన్ఐఏ జమ్మూ కాశ్మీర్ లో దాదాపు గత నెల 27వ తేదీ నుంచి కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క దాడికి సంబంధించిన అంశాలు, ఎవరెవరు వారికి సహకరించారు, గతంలో ఉగ్ర దాడి దాంతో సంబంధాలున్న వ్యక్తులను ఏదైతే అరెస్ట్ చేసిన నేపథ్యంలో వాళ్లను కూడా జైల్లోకి వెళ్లి ఎన్ఐఏ కొంత ప్రశ్నిస్తుంది. ఈ దాడి ఎటువంటి మూకలు చేసే ప్రయత్నం ఉంది దీంట్లో, ఎందుకంటే ప్రధానంగా హిందూ మతాన్ని క్వశ్చన్ చేసుకొని వాళ్ళను target గా చేసుకుని కాల్పులు జరిపిన నేపథ్యంలో ఇటువంటి ఉగ్రవాద సంబంధించిన సంబంధాలు ఉన్న వ్యక్తులపైన కూడా ఎన్ఐఏ ఆరా తీసడం జరిగింది.
Okay okay
ఒకవైపు ఆర్థికంగానే పాకిస్తాన్ ని దెబ్బతీస్తూ ఏ నిమిషమైనా యుద్ధం చేస్తామనే సంకేతాన్ని అయితే గట్టిగా పంపిస్తున్న పరిస్థితి కనపడుతుంది. Balaram.
right, thank you Gopi.